Learn more easy, learn more easy.
నకనకలాడుతున్న కడుపుతో ఆహారం కోసం బయలుదేరింది నక్క. ఇప్పుడు కడుపు నిండా తింటే గాని నా ఒంటికి సరిపడా శక్తి రాదు అనుకుంటూ వేగంగా నడుస్తుంది. ఇంతలో దానికి లేత పచ్చిక తింటున్న కుందేలు కనిపించింది. అమ్మయ్య, ముందు దీన్ని తినేస్తే కొంతలో కొంతైనా ఆకలి తీరుతుంది అనుకుంటూ కుందేలు సమీపానికి వెళ్ళింది నక్క. అకస్మాత్తుగా వచ్చిన నక్కను చూడగానే కుందేలు గుండె ఆగినంత పని అయింది. తప్పించుకునే మార్గం కూడా కనిపించలేదు. కానీ వెంటనే నక్క బావా బాగున్నావా అంటూ ఎదురు వెళ్ళింది. ఆపు నీ కబుర్లు, ఇప్పుడు నేను నిన్ను తినబోతున్నా అంది నక్క. నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్క బావా? కానీ నన్ను తింటే నీ ఆకలి తీరదు. సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంటా వంట లేదు అంది. అయితే ఇప్పుడేమిటి అంది నక్క. పక్కనే మా ఇంటి దగ్గర మా ఇల్లాలు ఉంది. నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు. కనుక నువ్వు వస్తే నన్ను దాన్ని కూడా తినేద్దు. అప్పుడు నీ ఆకలి పూర్తిగా తీరుతుంది అంది. నీ మాటలు నిజమేనా అంది నక్క. నీ మీద ఒట్టు, పద అంది కుందేలు. కడుపు నిండుతుందనే ఆశతో సరేనంది నక్క. కుందేలు కాస్త ముందు వెళ్తుంటే దాని వెనకే వెళ్ళసాగింది. కొంత దూరంలో గుహ నుంచి బయటకు వస్తూ పెద్ద పులి కనిపించింది. వెంటనే కుందేలు, పులిరాజా, ఈ మూడో నక్కను కూడా తినేస్తే మీకు సోకిన గాలి రోగం పూర్తిగా తగ్గిపోతుంది, త్వరగా రండి అంది. ఆ మాటలకు నక్క ఉలిక్కిపడింది. గతంలో ఇలాంటి కుందేలే సింహాన్ని బావిలో పడి చచ్చేలా చేసింది. ఆ విషయం నాకు తెలిసినా ఆకలి బాధ వల్ల దీని మాట నమ్మితే ఇప్పుడు ఇదేమో నన్ను పులికి ఆహారంగా చేసేలా ఉంది అనుకుని వెనక్కి పరుగుదందుకుంది నక్క. తర్వాత కుందేలు తన దారిని తాను హాయిగా వెళ్ళిపోయింది.
Subscribe, like. Thanks for watching.